సార్, ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా కూటమి వైపు చూపిస్తున్నాయి, మీరు ఏం చెప్తారు?
ఇంకేంటి బాబు, నాలుగో తడవ సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడేమో సుజనా చౌదరి గారు, అక్కడేమో ఎంపీ గారు, పార్లమెంటు, ఇంకా అన్నీ డిక్లేర్ అయిపోయినాయి కదా. 161 వాడు కేకే వాడు ఇచ్చేసాడుగా, ఇంకేముంది? అన్ని సర్వేలు మాకే చెబుతుండే. వాళ్ళే ఒక 10 సర్వే ఏదో పాపం పనికిమాలి ఏ డబ్బులు ఇచ్చుకొని రేపు ఏజెంట్ల గురించి వాళ్ళ తిప్పల వాళ్ళకు ఉంది, దాని గురించి ఎందుకు మమ్మల్ని దావదెంగుతావు? అయిపోయా రీల్ అయిపోయిందని ఇంకెందుకు? రేపు రిజల్ట్ రేపు వచ్చేస్తుంది బ్రహ్మాండంగా. టీడీపీ జనసేన కూటమి మొత్తం అందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారి బ్యాచ్ విపరీతంగా ఏరమైలంతా విపరీతంగా ఎగురుతుంటారు రోడ్డు మీద అంతా వాళ్ళే. బ్రహ్మాండంగా ఉంటుంది అబ్బాయి, ఇంకేముంటుంది?
ఆరా మస్తాన్ సర్వే వైసీపీ వస్తుంది.
చే ఏదైనా వాడొక సర్వే, వాడొక మనిషి. వాడు నిన్నటిదాకా ఎస్టీని అదేదో గుంటూరు ఎస్టీ అడిగాడు. ఆ చిలకలూరిపేట పుల్లారావు గారు తరుముకుంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చి ఆ గుంటూరు ఎస్టీ నాలుగు బ్యానర్లు కట్టుకొని అటు నువ్వేం చేస్తావు, ఆ టికెట్ ఎందుకు నీకు పనికిమాలినోడు, ఏదో అది చేసుకోపోమంటే వాడు ఇప్పుడు మాకు రివర్స్గా ఏ ఆర్ఆర్ సర్వే వాడిది ఏముండదు పాపం, వాడు ఒక పనికిమాలినోడు, ఏదో ప్యాకేజ్ ఏదో తీసుకొని వాడు తిప్పలోడు. రేపు పొద్దున వాడు కూడా ఇంకా బస్టు పట్టిపోతాడు. ఇంతకుముందు రాజగోపాలరావు గారు, రాజగోపాల్ ఆయన అదే లగడపాటి రాజగోపాల్ గారు ఏమయ్యారో అదే పరిస్థితి వీడికి పట్టింది.
రాజగోపాల్. వైసీపీ నాయకులు భయం మొదలైంది ఆల్రెడీ, వాళ్ళ ముఖాల్లో ఎలా ఉండదు
వాళ్ళు ఏం పాపం భయపడినా ఏం చేసినా కానీ ఇంకెందుకో చచ్చిపోయిన పావును పొద్దాక కర్ర తీసుకొని కొట్టుకోవటం. వాళ్ళ తిప్పల వాళ్ళది, మా తిప్పల మాది. అధికారం రానాటికి ఇది అందరం పోరాడుకున్నాం, అయిపోయింది.
అంటే కౌంటింగ్ వరకు టీడీపీ సంబరాలు చేసుకోవచ్చు, కౌంటింగ్ తర్వాత వైసీపీ సంబరాలు అంటారు ప్రజలు.
చెప్పారుగా సిపి గారు, ఎవరు కూడా డీజీపీ గారు చెప్పారు, మా పార్టీ ఆదేశాలు కూడా పార్టీ గెలిచినాక ఏదో తర్వాతనో ఎప్పుడో చేసుకుంటాం అంతేగాని ఇప్పుడు ఎందుకు అంత అవసరమేముంది? ఆ పల్నాడులో విధ్వంసం సృష్టించి ఎక్కడ పట్టినా ఇయే గొడవలు ఉంటుండే, దేనికి ఇంకా గెలిచినాక ఎన్ని ఏముంది, ఎప్పుడైనా పండగే.
పిఠాపురంలో ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
పిఠాపురం 50,000 మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు గెలవబోతున్నాడు. వాడేమో ఇంకా సన్యాసం పుచ్చుకుంటాడు ఆ ముద్రగడ పద్మనాభం అనేవాడు. ఇంకా రాజకీయంగా వాడికి భవిష్యత్తు లేదు. ఎందుకంటే వాడు మాట్లాడిన దానికి ఇంకా కొబ్బరి బాండాలు కత్తి తీసుకొని ఒక్కడే దిగదేంగాలి. వాడిని ఒకడిని, ఏడొకడు ఉన్నాడు పోతుల మహేష్ ఒకటి, వాడిది కూడా చేయలేకుండా దిగదేంగాలి. రేపు పొద్దున అదే జనసైనికులు వెళ్ళిపోయి వీళ్ళిద్దరిని ఇంకా ఉండకూడదు ఊళ్ళో, ఎందుకంటే వాళ్ళే నరుక్కుంటా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరిని కూడా ఒకదించి ఇచ్చే ఆ దరిద్రం జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళిద్దరిని కలుపుకున్నందుకు అది ఇంకంతే సంగతులు పోవటమే. పార్టీ మంగళగిరికి ఏం బంపర్ మెజార్టీతో గెలవబోతున్నాడు లోకేష్ బాబు.
మంగళగిరిలో ఎలా ఉంటుంది సార్? మంగళగిరి,
కుప్పం ఎంత వస్తుందో తెలియదు. ఎక్కడ పట్టినా ఇంకా నాయకులు అందరూ కూడా ఏరే వ్యవహారం టీడీపీ, ఇంకేముంది, ఇంకేం మాట్లాడుకోవాలి మనం చెప్పు.
అమరావతి ఇంకా రాజధాని అదే అంటారు.
ఇంకా రాజధాని అక్కడే ప్రమాణ స్వీకారం అని చెప్పేశాడుగా, ఇంకెక్కడ పెడతాడు? కావాలని ఈడు చేసిన కాడే ఈడు, దానివల్లే కదా ఇంత మైనస్ రానట్టుగా పోలవరము దాన్ని ప్రజలకి నాసిరకం బ్రాండు, రాష్ట్రాన్ని ఇసుక ఒకటి 1500కి ఇచ్చింది, అది 15,000 1,00,000 రూపాయలు బ్లాక్ నడిపించి ఇవన్నీ చేసింది ఇదే కదా. రాష్ట్రంలో ఏం చేయాలనుకున్నాడో అన్నీ చేసి అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు.
గతంలో 151 సీట్లు వచ్చాయి వైసీపీకి, ఇప్పుడు ఎన్ని వస్తాయని మీరు అనుకున్నారు ఫైనల్?
ఎన్ని అనేది ఏదో ఇంకా అదృష్టం పడితే 25-30 వస్తాయేమో, లేకపోతే ఆ కేకే వాడు చెప్పినట్టు 14 13 రావచ్చేమో. అదంతా ఏమో ఇంకా అతని తలరాత, అతను సక్రమంగా చేసుకొని ఉంటే మనం ఎవరూ చెప్పలేమనుకో. అతనే ఇవన్నీ కావాలని కక్ష సాధింపు ఏమి లేదు ఈ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన కాడి నుంచి నిత్యావసర వస్తువులు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 3-4 వేలు అయితే నెలంతా వచ్చాయి. ఇవాళ 10,000 పెట్టుకున్నా కానీ పరిస్థితి, తినే పరిస్థితి లేదు, తిరిగే పరిస్థితి లేదు, ఆదాయం లేదు. ఈ నాసిరకం బ్రాండ్లు, పైగా డీజిల్ పెట్రోల్ బాదుడే బాదుడు అన్నాడు, అదే పెంచి పారాడు. ఏముంది ఈ రాష్ట్రంలో ఫలాంది ఉంది అని చెప్పు.